నా ప్రియమైన బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు అర్థం చేసుకోవడం లేదు. చిన్న తప్పే కదా, పెద్ద తప్పు కాదు కదా. పెద్ద తప్పైతే పాపం, కాని చిన్న తప్పు పాపము కాదు కదా అని నీవు అనుకుంటావు. చిన్న తప్పు అయినా పెద్ద తప్పు అయినా తప్పు తప్పే కదా. అది తల్లిదండ్రులైన ఆదాము అవ్వలు కూడా అదే చేశారు. దేవుని ఆజ్ఞ మీరి ఆజ్ఞ అతిక్రమించి దేవుడు తినవద్దు అన్న పండుని తినకూడదు అని అనుకున్నారు. కాని అపవాది అయిన సాతాను వాళ్లని పాము రూపంలో వచ్చి మోసం చేసింది. వాళ్లు మోసపోయారు. ముందుగా అవ్వమ్మ మోసపోయింది. దేవుడు ఈ పండు తింటే చచ్చిపోతావు, తినవద్దు అన్నాడు. కాని ఆ పండు తింటే నీవు సావనే సావవు, నీవు దేవుని జ్ఞానము పొందుకుంటావని, దేవుని వలె నీవు అయిపోతావని దేవుడు అబద్ధమాడాడని నేను చెప్పినది నిజమని అవ్వమ్మకు చెప్పింది సాతాను. అవ్వమ్మ ఇది నిజమే అని నమ్మి తినవద్దన్న పండును తిని తప్పు చేసి పాపం మూట కట్టుకున్నది అవ్వమ్మ. తర్వాత భర్త అయిన ఆదాము దగ్గరికి ఒక పండు పట్టుకుని